వెంకటరాజు గారు ఉన్నారు ఎట్లా ఒపీనియన్ ఆయన అయితే చాలా బాగా పనిచేస్తున్నారు ఆయన మీద ఒపీనియన్ అయితే ఇప్పుడు వరకు అందరికీ పాజిటివ్గా ఉన్నది నెగిటివ్గా లేదండి ఎందుకంటే అందరు ఎమ్మెల్యేలు కంటే చాలా బాగా పనిచేస్తున్నారు మొన్న ఎమ్మెల్యే అయినా ఎవరు ఇంతలా తిరగలేదండి ఆయన తిరుగుతున్నారు ఎక్కడైనా ఏ చిన్న విషయం అయినా ప్రతి దానికి కూడా హాజరు అవుతున్నారు ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా కేర్ తీసుకుంటారు ఇంతగా ఎంత ఇదిగా చెప్తున్నాడు కష్టం ఉంది అంటూ ఓ కబురే దైవం కన్నా ముందే వచ్చి ధైర్యాన్ని ఇస్తాడు విద్యా వైద్యం కోసం దుఃఖంతో ట్విట్టే చేస్తే అంబులెన్స్ వేగం కానీ వచ్చేస్తాడు ఎమ్మెల్యేగా గెలిచాక ఆయన చేసే పనులు చాలా బాగున్నాయి ఎక్కడికక్కడ ప్రతి చిన్న విషయానికి హాజరవుతున్నారు ఎవ్వరు చెప్పినా కానీ రెస్పాన్స్ అవుతున్నారండి ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేలో ఎవరు ఏం చేసినట్టు ఎవరు చేయలేదండి అతి తక్కువ రోజుల్లోనే చాలా ఎక్కువగా జనాల్లోకి వెళ్ళేది నేను వెళ్ళగలిగారు ఏదైనా ఏదైనా సమస్య ఉంది చెప్తే వింటారా చెప్ సమస్య పరిష్కరిస్తారా వింటారని అనుకుంటున్నామండి ఇంతకు ముందు ఎమ్మెల్యేల మీద ఈయనైతే చాలా స్పీడ్గా రెస్పాన్స్ అవుతారు వింటారని అనుకుంటా ఏదైనా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా ఆయన చెప్పగలమన్న నమ్మకం ఉంది వింటారన్న నమ్మకం కూడా ఉంది